జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మనం నిధి దర్శనం విద్య గురించి తెలుసుకుందాం. ఈ నిధి దర్శనం మంత్ర సాధన సిద్ధిస్తే భూమిలో గుప్తంగా దాగి ఉన్న నిధి నిక్షేపాలను గుర్తించవచ్చును మరియు పైకి తీయవచ్చును. సమాజంలో నిధి అనే పేరుతో చాలామంది జనాలు మోసపోవడం జరుగుతుంది మరియు చాలామంది మోసం చేయడం కూడా జరుగుతుంది. నిధి కోసం తిరిగి తిరిగి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చాలామంది దారుణంగా మోసపోతున్నారు. చూడండి, నిధి అనేది అంతా సరళమైనది కాదు, చాలా రిస్క్తో కూడుకున్నది, ప్రమాదం కూడా. అందుకనే మిత్రులారా, సాధకులారా, ఏ విషయములైనా వేలు పెట్టే ముందు 10 సార్లు ఆలోచించండి. మీకు రాని దాని గురించి, లేని దాని గురించి అత్యాశ పడకండి. ఈరోజు కొన్ని విషయాలు నిధి గురించి తెలుసుకోండి. నిధి అనేది పాతాళంలో ఉండేది, అంటే భూమి కింద. నిధిని పొందాలంటే ముందుగా నిధిని కాపాడుతున్న రక్షక కణాలను మరియు రక్షక సర్పములను ప్రసన్నం చేసుకోవాలి, లేదా వాటికి మంత్ర విద్యల ద్వారా కట్లు వేయగలగాలి. నిధి దారిని చేరుకోవాలి అంటే మీరు పాతాళ భైరవ సాధన చేయాలి. ఈ యొక్క విద్య నిధిని చూడడానికి మీకు పనిచేస్తుంది. కేవలం ఒక్క విద్య ద్వారా మీకు నిధి దొరుకుతుంది అంటే కష్టం. నిధిని కనిపెట్టేందుకు ఒక మంత్ర విద్య, కట్టు వేసేందుకు మరొకటి, తీసేందుకు మరొకటి, అక్కడుండే రక్షక శక్తులను శాంతింపజేసేందుకు మరో విద్య. ఇలా చెప్పుకుంటూ పోతే కనీసం 5 లేదా 6 మంత్ర విద్యలు నేర్చుకోవాల్సి ఉంటుంది. మా ద్వారా మీరు నిధి దర్శనం సాధన చేసుకోవాలనుకుంటే వచ్చే అమావాస్యకి మేము గురు దీక్ష ఇవ్వబోతున్నాము. ఆసక్తి గల సాధకులు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీలో ఎవరైనా సాధనలు నేర్చుకోవాలనుకుంటే మాకు కాల్ చేయండి. ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర.